మీరు ఇందాక ఒక మంచి మాట చెప్పారు. అంటే ఇప్పుడు దాకా మీరు ఎందుకు సోషల్ మీడియాలో కావాలని మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోలేదు, బూస్ట్ చేసుకోలేదు అంటే, నేను దానికి టైం ఏమన్నా లివ్ ఇన్ the మూమెంట్లో ఉంటానని చెప్పి. అది ఇప్పుడు ఎవరు చేయట్లేదండి.
కాదండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది నాకు మా నాన్నకి డిస్కషన్ చాలా జరుగుతుంది.
ఒక పిక్.
మా నాన్న చెప్తారు ఇప్పుడు, see, if you are a clown, you need to wear makeup. If you are an actor, you need to wear makeup. You need to do what an actor is. మీరు స్టేజ్ పైన వెళ్తే you need to do what is demanding. Same way, if you are a singer, you need to promote yourself. So నేను అది ఇప్పటిదాకా చేయలే, ప్రయత్నిస్తున్నాను. Hope it happens.
Actually మీ నాన్నగారు 20sలో ఉన్నారు, మీరు 90sలో ఉన్నారు.
Correct.
ఒక హీరో పేరు చెప్పండి, ఏ హీరోకి మీ వాయిస్ ఆయన అక్కడ స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తుంటే మీ వాయిస్ వినిపించాలి, ఒక స్ట్రాంగ్ వాయిస్ అని కోరుకుంటున్నాను.
Telugu లో మెగాస్టార్ చిరంజీవి గారికి పాడాలని నాకు చాలా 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 ఒక పెద్ద ఆశ. And <clears throat> I hope the universe is listening and that happens. అదేలాగా the one and only super star Rajinikanth గారు అండ్ కమల్ గారు. మా ఇంట్లో we're a big time Kamal Haasan fan and hope these three things happen. మీరు టూ అన్నారు, నేను త్రీ చెప్తాను.
Yeah.
3 is a lucky number.
<laughs>